Komaram Bheem Asifabad జిల్లా కేంద్రంలోని వాంకిడి మండల కమాన గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమం సందర్భంగా Star9 news ఛానల్తో ఫేస్ టు ఫేస్.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన నేను సునీత గెడంని అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్నాను. విధిని నమ్మకంగా నిర్వహించినందుకు భగవంతుని పేర సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను. కమన గ్రామానికి సర్పంచ్ని. నన్ను నమ్మి నా ప్రజలందరూ ఓటేసి గెలిపించినందుకు నా హృదయపూర్వక కోటి కోటి వందనములు.
లోబడే లవు గ్రామ పంచాయతీ కమన ఉప సర్పంచ్గా.
నమస్తే, welcome to Star9 News. Komaram Bheem జిల్లా కేంద్రంలోని వాంకిడి మండలం మరి ఖమానా గ్రామ పంచాయతీ నూతనంగా మరి ఎన్నికైనటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్ మనతో ఉన్నారు. మరి గ్రామ అభివృద్ధి పైన మరి ఈ యొక్క నూతనంగా మరి సమస్యలను ఏ విధంగా తీరుస్తారన్న దానిపైన మాట్లాడేందుకు మనతో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
మీరు నూతనంగా మరి సర్పంచ్, ఉప సర్పంచ్గా మీరు బాధ్యతలు స్వీకరించారు. మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్యలు మీరు ఏ విధంగా తీర్చాలనుకుంటే మీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
నా మీద నమ్మకము పెట్టుకొని ప్రజలు నన్ను గెలిపించిండ్రు. కావున సమస్యలు ప్రతి ఒక్క సమస్య అతి త్వరలో ఆ సమస్యని సాల్వ్ చేసి ప్రజల ముందు నేను ఎప్పుడంటే అప్పుడు 12 గంటలు కాకుండా 24 గంటలు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలతో ఉంటూ నేను ముందుకు సాగుతానని తీరుస్తాను. ప్రజల సమస్యలు తొందరగా తీరుస్తాను. గ్రామ పంచాయతీలో drainage problem, CC road problem, bridge problem, అన్ని సమస్యలకు మొట్టమొదటిగా డ్రైనేజ్ ప్రాబ్లం తీర్చిదిద్దుతాను. ఎందుకంటే నేను గెలిచిన నెల లోపే ఆ సమస్యను తీర్చిదిద్ది ప్రజల ముందు ఉంటూ ప్రజలతో నాకు నమ్మకం ఉండి గెలిపించిన కాబట్టి నేను అతి త్వరలో ఆ సమస్యను తీర్చిదిద్దుతాను. ముఖ్యంగా డ్రైనేజ్ అతి త్వరలో ఒక నెల లోపే ఆ పనిని నేను స్టార్ట్ చేసి ఆ ప్రజల ముందు చూపించి నేను
కమానా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మేజర్ సమస్య మరి ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థలనే కానీ మరి స్థానిక సమస్యలను త్వరితగతినే పూర్తి చేసి మరి పూర్తిగా ప్రజాసేవలోనే నేనున్నానని చెప్పినటువంటి సందర్భం. కొమరంభీం జిల్లా వాంకిడి మండలం కమానా గ్రామ పంచాయతీ star9 star.